పార్లమెంట్ ఎన్నికల హడావిడి ముగియగానే ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలలో ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి మొదలైంది. ఇప్పటి వరకు నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎమ్మెల్సీగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి జనగామ ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం, ఆయన రాజీనామా చేయడంతో ఈ స్థానంలో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నెల 27న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నికలపై ఫోకస్. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి మరోసారి ఎన్నికలు జరగనున్నాయి. 2 ఏళ్ల క్రితం ఈ స్థానం నుండి బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజేశ్వరరెడ్డి విజయం సాధించగా, ఆయన ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో ఈ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇప్పటికే నామినేషన్ దాఖలు, పరిశీలన, ఉపసంహరణ ప్రక్రియలు పూర్తి కావడంతో బరిలో నిలిచే అభ్యర్థులపై క్లారిటీ వచ్చింది. 69 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. ఇందులో ఆరుగురి నామినేషన్లు తిరస్కరణకు గురికాగా, మరో 11 మంది తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. చివరకు 52 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఈ మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో 4,63,605 మంది గ్రాడ్యుయేట్లు ఓటర్లుగా నమోదయ్యారు. ఈ నెల 27న ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. జూన్ 5న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాన్ని ప్రకటించనున్నారు. కాగా ఈ ఎన్నికల్లో భారీ సంఖ్యలో అభ్యర్థులు బరిలో నిలవడంతో బ్యాలెట్ పేపర్ సైజు పెద్దగా ఉండే అవకాశం ఉంది. మిగతా ఎన్నికల ఓటింగ్ ప్రక్రియతో పోలిస్తే ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ భిన్నంగా ఉంటుంది. దీంతో చెల్లని ఓట్ల సంఖ్య పెరిగితే అది తమ విజయ అవకాశాలను దెబ్బతీస్తాయని అభ్యర్థులు భావిస్తున్నారు. ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థులను రంగంలోకి దించడం, మరోవైపు రిజిస్టర్డ్ పార్టీలు, ఇండిపెండెంట్లు సైతం పెద్ద సంఖ్యలో బరిలో ఉండటంతో ఎన్నికల ఫలితంపై ఉత్కంఠ నెలకొంది.